సరిపోద్ది వీడియో పెట్టేసి. రైట్ సార్, మనం ఒకసారి పెద్దపల్లి జితేందర్ గారి దగ్గరికి వెళ్దాం. పెద్దపల్లి జితేందర్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మాజీ కార్పొరేటర్గా మీరు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కార్పొరేటర్ కాబట్టి మీ దగ్గర ఉన్న సమస్యల పట్ల మీరు ఎలా ఇంతకుముందు స్పందించారు, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నదని చెప్పండి సార్.
ఈరోజు ప్యానలిస్టులందరికీ నమస్కారం. మరియు 4 Sides TV గారికి కూడా ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ఇవాళ ఒక జటిలమైన ఇష్యూ ఇది. ఎందుకంటే మనం కరోనా టైంలో వీళ్ళందరినీ ఒక వారియర్స్ గా చూసినాం మనం, కానీ వారి బావోభోగాలు అసలు చూస్తలేరు. ఏంటంటే వాళ్ళ వెల్ బీయింగ్, వాళ్ళ కోసం ఏదైనా చిత్తశుద్ధిగా పనిచేస్తుంది అంటే ఎవ్వరు ఏ గవర్నమెంట్ కూడా పనిచేస్తలేదని చెప్పి చెప్పుకోవాలి.
యా
ఎందుకంటే ఇవాళ వాళ్ళకు ఈఎస్ఐ అనేది వాళ్ళకు చెత్తలు ఉండి చెత్తలు పెరిగేటోళ్ళు, వాళ్ళందరూ చెత్తలు పనిచేసేటోళ్ళు, 24 గంటలు చెత్తలు ఉండేటోళ్ళు. వాళ్ళకు ఏమైనా అయితే ఒక హాస్పిటల్ చూపిద్దామన్నా కూడా వాళ్ళ వెల్ఫేర్కి హాస్పిటల్, ఈఎస్ఐ హాస్పిటల్ కూడా అందుబాటులో లేదు కొన్ని సిటీస్లలో. మీరు రామగుండంలో ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది, అదే వేరే చూస్తే కరీంనగర్లో లేదు, వరంగల్లో లేదు. వీళ్ళందరూ కూడా రామగుండం పోయే పరిస్థితి వస్తుంది. వీళ్ళందరూ జబ్బు పడితే వీళ్ళందరినీ చూసే వ్యక్తులు ఎవరు? మరియు మేము ఇక్కడ కరీంనగర్లో దాని గురించి పకడ్బందీగా కొట్లాడి వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ ఇప్పించడం జరిగింది. ఆ ఇన్సూరెన్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఇన్సూరెన్స్ మీదనే వాళ్ళందరికీ కూడా చేయడం జరిగింది. 12 రూపాయలు ఒకటి, మంత్లీ 12 రూపీస్ కూడా కట్ అవుతుంది వాళ్ళకు. అట్లా ఆ ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది. 3 లక్షలది 5 లక్షలది వేవింగ్ తోని వాళ్ళకు అట్లా కూడా లబ్ధి పొందుతున్నాము. కానీ అసలు ఈ పారిశుద్ధ్య కార్మికులని ఎంత హీనంగా, అతి హీనంగా చూస్తున్నారు ప్రభుత్వాలు. ఎందుకంటే కొన్ని సిటీస్లలో మీకు వాళ్ళ జీతాలు, జీతభత్యాలు ఎంత ఇస్తున్నారు అని చూస్తే చాలా తక్కువగా 16,000. ఇప్పుడు కరీంనగర్లో చూస్తే మీకు 14,000 చేతికి వస్తున్నాయి. వాళ్ళ 16,000 వాళ్ళ బేసిక్ ఉందండి. అదే కంపేర్ టు hyderabad చూస్తే సేమ్ వీళ్ళు చేసే పని వాళ్ళు కూడా చేస్తున్నారు, వాళ్ళు చేసే పని వీళ్ళు చేస్తున్నారు. అక్కడ 21,000 ఉంటే ఇక్కడ మాత్రం 16,000 ఉన్నది. అప్పుడు స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళందరూ ఏం చెప్పిండ్రు, పారిశుద్ధ కార్మికులు అందరికీ కూడా ఒకటే వేతనం చేస్తాం స్టేట్ వైడ్ అని చెప్పి చెప్పారు. మరి ఆ చిత్తశుద్ధి లోపించిందని చెప్పి కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈ కరీంనగర్ సిటీస్, వరంగల్ సిటీస్ ఉన్న వారికి వాళ్ళకి 16,000 వస్తున్నాయి, వేరే hyderabad ఉన్న వాళ్ళకి 21,000 వస్తుంది. వాళ్ళు చేసే పని అదే, వీళ్ళు చేసే పని, వీళ్ళ మధ్యలో వ్యత్యాసం ఎందుకు ఉన్నదని చెప్పి కూడా మేము చెప్పదలుచుకున్నాం.
రైట్, ఇదే విషయంపై ప్రస్తుతం ఏదైతే ఉన్నదో.